హలో, నేను మీ cs rao. Padmashri garikapati narasimha rao గారు రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ తెలుగు భాషా సంఘం అధ్యక్ష బాధ్యతలను స్వీకరించబోతున్నారు. ఈ ఆఫరు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu దగ్గర నుంచి ఆయనకి వచ్చింది. ఆ విషయాన్ని ఎవరు చెప్పారు అని అంటే garikapati narasimha rao గారే అఫీషియల్గా ప్రపంచ తెలుగు మహాసభల వేదిక మీద చెప్పారు. సరిగ్గా 2 నెలల క్రితం chandrababu naidu గారు garikapati narasimha rao గారికి ఫోన్ చేశారట. ఆ సందర్భంగా తెలుగు భాషా సంఘం అధ్యక్ష బాధ్యతలను స్వీకరించాలి అని చెప్పి chandrababu naidu గారు అడిగారు అని చెప్పి garikapati గారు చెప్పారు. garikapati గారు ప్రపంచ తెలుగు మహాసభల వేదిక మీద నుంచి చెప్పినటువంటి మాటలు ఇవి. అయితే కొంత సమయం ఇవ్వండి, ఆలోచించి నేను మీకు మళ్ళా చెప్తాను అని చెప్పి చెప్పారట. వెంటనే ఆయన 2 గంటల తర్వాత మళ్ళా chandrababu naidu గారికి ఫోన్ చేసి రెండే రెండు అంశాలు చెప్తూ, ఈ రెండు అంశాలు కనుక మీరు ఫిలప్ చేయగలిగితే నేను తెలుగు భాషా సంఘం అధ్యక్ష బాధ్యతలను స్వీకరించగలను. ఒకవేళ నేను స్వీకరించలేకపోయినా కానీ ఆ పదవి కూడా అవసరం లేదు అనేటువంటి అంశాన్ని నేను విశదీకరించాను అని చెప్పి ఆయన ఆ వేదిక మీద నుంచి వివరించారు. ఏంటి ఆ రెండు అంశాలంటే, తెలుగు భాషను కాపాడుకోవాలన్నా, తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలన్నా, మాతృభాషని సజీవంగా ఉంచాలి అనన్నా 2 నిర్ణయాలు తీసుకోవాలి అని చెప్పి chandrababu naidu గారికి garikapati narasimha rao గారు విన్నవించారు. ఆ రెండు చేస్తే డెఫినెట్గా మీరు ఇచ్చినటువంటి ఆఫర్ను నేను స్వీకరించగలను అని చెప్పి చెప్పారని ఆయన వెల్లడించారు. ఏంటి అని అంటే, ఒకటి, 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ప్రాథమిక విద్య. ఈ ప్రాథమిక విద్య తెలుగు మాధ్యమంలోనే ఉండాలి అనేది ఫస్ట్ కండిషన్. తెలుగు మాధ్యమంలో ఉంటేనే డెఫినెట్గా వాళ్ళకి పరిజ్ఞానం వస్తుంది విద్యార్థులకి అనేది ఒక కండిషన్. 2, 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు ప్రథమ భాషగా తెలుగు ఉండాలి. అలా కాకుండా ద్వితీయ భాషగా ఉంటే తెలుగుకి అప్రాధాన్యం వస్తుంది. కాబట్టి ప్రథమ భాషగా 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు ఉండాలి అనేటువంటిది ఇంకొక అంశం. ఈ రెండు కనుక నిర్ణయాలు మీరు తీసుకుంటే పాలకులుగా మాతృభాషను, తెలుగు భాషను మనం కాపాడుకోవచ్చు. ఈ రెండు చేస్తే తెలుగు భాషా సంఘం అధ్యక్ష పదవి అనేది చాలా అది ఉన్నా ఉండకపోయినా సరిపోతుంది. తెలుగు భాషా సంఘం అధ్యక్ష బాధ్యతలు స్వీకరించి రకరకాల అన్ని దేశాల్లోకి తిరిగి ఆ దేశంలో గొప్ప, ఈ దేశంలో గొప్ప, తెలుగు అంటే ఆ దేశంలో అభిమానిస్తారు, ఈ దేశంలో అభిమానిస్తారు అని చెప్పే కంటే కూడా ఈ రెండు నిర్ణయాలు తీసుకుంటే కనుక తెలుగు భాష అనేది ఉంటుంది. తెలుగు భాష అనేది అంతరించిపోకుండా జాగ్రత్తలు తీసుకోవటంలో ఈ రెండు అంశాలు పాటించాలి అనేది ఆయన ఇచ్చినటువంటి సూచన. దానికి chandrababu గారి నుంచి ఎలాంటి రిప్లై వచ్చింది అనేది ఆ వేదిక మీద నుంచి చెప్పలేదు. కానీ తెలుగు భాషా సంఘం అధ్యక్ష బాధ్యతలను స్వీకరించాలనేటువంటి ఒక ఆఫర్ chandrababu గారి దగ్గర నుంచి నరసింహరావు గారికి వచ్చింది అని చెప్పి ఆయనే ప్రపంచ తెలుగు మహాసభల్లో వెల్లడించారు. అది కూడా ఎప్పుడు అని అంటే గత వారం రోజుల నుంచి ఆయన మీద కామేశ్వరి గారు రకరకాల కామెంట్లు చేస్తున్నారు. ఆయన ప్రైవేటు జీవితాన్ని బయటికి తీసుకొచ్చారు. ఆవిడ ఆయనకు ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టల్ని మసకబారేలా చేసే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంలో సోషల్ మీడియాలో కామేశ్వరి గారు అలాగే garikapati narasimha rao గారు మధ్య అసలు ఏం జరిగింది అనే దాని మీద రకరకాలుగా వీడియోలు వస్తున్నటువంటి సందర్భంలో చాలా ఫ్రీగా టెన్షన్ లేకుండా ప్రపంచ తెలుగు మహాసభలకు ఆయన హాజరయ్యారు. వాళ్ళ ఆహ్వానం మేరకు ఆయన వెళ్ళారు. వెళ్ళి నిర్మోహాటంగా నిష్కర్షగా ఆయన ప్రసంగించారు. ఆ ప్రసంగంలో వెల్లడించినటువంటి అంశమే ఇది. అంటే చాగంటి కోటేశ్వరరావు గారికి ప్రభుత్వ సలహాదారుగా పదవి ఇవ్వడానికి సిద్ధమైనటువంటి తరుణంలోనే అదే సమయంలో garikapati narasimha rao గారికి కూడా తెలుగు భాషా సంఘం అధ్యక్షులుగా అవకాశం ఇవ్వడానికి chandrababu గారు నిర్ణయించుకున్నారు అని చెప్పి స్పష్టమవుతుంది. యాక్చువల్గా చాగంటి గారికి సలహాదారు పదవి ఇచ్చిన తర్వాత garikapati narasimha rao గారు విషయంలో ఎందుకు chandrababu గారు ప్రాధాన్యత ఇవ్వట్లేదు, ఎందుకు ఆయనకి సలహాదారు ఇవ్వలేదు అనేటువంటి చర్చ నడిచింది. అయితే తెలుగు భాషా సంఘం అధ్యక్షులుగా garikapati గారిని నియమించాలనేటువంటి ఒక నిర్ణయం chandrababu గారు తీసుకున్నారు అనేటువంటిది ఇప్పుడు garikapati గారు స్పష్టం చేశారు. పైగా ఎన్టీ రామారావు గారు అంటే అపారమైనటువంటి అభిమానం garikapati గారికి. ఆయన గురించి నాలుగు మాటలు చెప్పేటువంటి క్రమంలో garikapati గారికి ఎన్టీ రామారావు గారు అంటే ఎంత అభిమానమో మనం గమనించవచ్చు. అసలు అప్పట్లో ఆయన ఎన్టీ రామారావు గారి అభిమాన సంఘం ఉపాధ్యక్షులు అధ్యక్షులుగా చేశాను అని చెప్పి చెప్తూ ఉన్నారు ఆయనే. అంటే ఎన్టీఆర్ అభిమాన సంఘంలో చాలా కీలకంగా ఆయన ఉన్నారు.
మరి అభిమాన సంఘం అంటే ఎన్టీ రామారావు గారు ఏం చేసినా కానీ అది ఒప్పు అని చెప్పి అనిపిస్తుంది అభిమానులకి. అంటే అభిమాన సంఘాలు అంటే అసలు ఈయన ఎలా ఉంటాయి అనేది కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు ఏఎన్ఆర్ గురించి చెప్తేనే వ్యతిరేకించే వాళ్ళంట. అంత కరుడుగట్టినటువంటి ఎన్టీఆర్ అభిమాని garikapati narasimha rao గారు. రామారావు గారు అంటే ఒక దైవాంశ సంభూతుడు అనేటువంటి నమ్మకం ఆయనకుంది. ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతోటే ఇంత వాడిని అయ్యానని చెప్పి ఆయన చెప్పుకుంటూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు అలాంటి అభిమానాన్ని చాటుకున్నందువల్లనే garikapati narasimha rao గారి చుట్టూ రాజకీయ రంగు, రాజకీయపరమైనటువంటి వలయం అల్లుకుందేమో అనిపిస్తుంది. దాని పర్యవసానమే కామేశ్వరి గారి వీడియోలు బయటకు వచ్చాయేమో అనేటువంటి అభిప్రాయం చాలామందిలో కలుగుతుంది. సో కారణం ఏదైనప్పటికీ కామేశ్వరి గారు బయటకు రావడం, బట్ garikapati narasimha rao గారు ధైర్యంగా వాటిని ఎదుర్కోవటం అనేది ఆయన ప్రవచనాలకు అనుగుణంగానే కనిపిస్తుంది. ఆయన చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు, నేను కూడా ప్రవచనాలు వింటూ ఉంటాను. ఆయన ఒక సమస్య వచ్చినప్పుడు, జటిలమైనటువంటి సమస్య ఎదురుగా కనిపిస్తున్నప్పుడు మౌనంగా ఉంటే అదే మీ పక్క నుంచి వెళ్ళిపోతుంది అనేటువంటి ప్రవచనం చెప్తూ ఉంటారు ఆయన. అలాంటి మాటలు చెప్తూ ఉంటారు. బహుశా అదే పాటించినట్టున్నారు garikapati narasimha rao గారు. ఇంత సంక్షోభం వచ్చి రకరకాలుగా మాట్లాడుకుంటున్నప్పటికీ, అనేక మంది ఆయన గురించి మాట్లాడుకుంటున్నప్పటికీ కూడా ఎక్కడా కూడా ఆయన పల్లెత్తి మాట అనలేదు ఈ ఎపిసోడ్ మీద. అది మంచా చెడా, అసలు ఏం జరిగింది అప్పుడు అనే దాని మీద. అందుకే సంక్షోభం కూడా ఆయన్ని తట్టి అలా వెళ్ళిపోయినట్టు కనిపిస్తూ ఉంది. బహుశా అందుకే chandrababu గారు కూడా ఇప్పటికీ కూడా తెలుగు భాషా సంఘం అధ్యక్షునిగా garikapati narasimha rao గారు ఓకే అంటే నియమించడానికి సిద్ధంగా ఉన్నారు అనేటువంటి ఒక అభిప్రాయం తెలుగుదేశం పార్టీ వర్గాల్లో వినిపిస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ లేదంటే కూటమి ప్రభుత్వం అన్నా, లేదా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి పాలన, నరేంద్ర మోడీ గారి విధానాలు అన్నా కానీ garikapati గారికి సానుకూలంగా చెప్తూ ఉంటారు, సానుకూలంగా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు నరేంద్ర మోడీ గారి మీద. సో కాబట్టి garikapati గారికి రాబోయేటువంటి రోజుల్లో chandrababu గారు అధికార భాషా సంఘం అధ్యక్ష పదవిని ఇచ్చేటువంటి అవకాశాలు చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. పార్టీలో కూడా అదే జరుగుతూ ఉంది. ఎందుకు అని అంటే కామేశ్వరి గారు పెట్టినటువంటి వీడియోల వెనుక కాన్స్పిరసీ ఉంది, దాని వెనుక రాజకీయపరమైన కుట్ర ఉంది, సినిమా వాళ్ళకు సంబంధించి ఒక సెక్షన్ కుట్ర ఉంది, మరోవైపు ఈ హిందూ వ్యతిరేకులు garikapati గారిని టార్గెట్ చేసి ఉంటారు అనే అభిప్రాయం కూడా ఉంది. సో తెలియనటువంటి శత్రువులు ఆయన మీద దాడి చేస్తున్నారు అనేది chandrababu naidu గారు లేదా chandrababu naidu గారి పార్టీ లేదా chandrababu naidu గారి ప్రభుత్వం యొక్క అభిప్రాయంగా ఉందని చెప్పి తెలుస్తూ ఉంది. కాబట్టి ఆయనకి ఏదైతే ఆఫర్ వచ్చిందో chandrababu naidu గారి దగ్గర నుంచి, అది స్వీకరించడానికి garikapati గారు సిద్ధంగా ఉంటే డెఫినెట్గా రాబోయే రోజుల్లో chandrababu naidu గారు ఆ పదవిని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారనేది పార్టీ వర్గాల నుంచి వినిపిస్తూ ఉంది. సో chandrababu naidu గారు garikapati గారికి ఆ పదవి ఇవ్వడానికి సిద్ధపడినటువంటి క్రమంలో garikapati గారు అంగీకరిస్తారా, chandrababu naidu గారు ఇస్తారా? ఇలాంటి పరిస్థితుల్లో మరి ఆఫరు ఏదైతే chandrababu naidu గారు ఇచ్చారో అది నిజరూపం దాల్చబోతుందా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయచ్చు. Thank you very much.